రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లుల గృహ నిర్మాణాలు జమ్మికుంట మండల కేంద్రంలో శరవేగంగా ముందుకు దూసుకుపోతున్నాయి. గండ్రపల్లి ఇందిరమ్మ ఇండ్లపై సిటీకేబుల్ ఫోకస్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుపేదల సంక్షేమం కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేసింది. దీనిలో భాగంగా ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఇల్లు కట్టించాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్ల పథకం పేరిట గత కొద్ది మాసాల క్రితం ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేసింది. దీనిలో భాగంగా జమ్మికుంట మండలంలోని గండ్రపల్లి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని నూట ముప్పై ఐదు ఇండ్లు మంజూరు చేసింది. లబ్ధిదారులందరూ ఇప్పటికే ఇంటికి సంబంధించిన ముగ్గులు పోసుకొని పనులను ప్రారంభించారు. ముప్పై ఐదు ఇండ్లు పూర్తి స్థాయిలో నిర్మాణం కాగా మిగతా ఇండ్లు నిర్మాణ దశలో ఉన్నాయి. ఎన్నికల ముందు గండ్రపల్లి గ్రామానికి వచ్చిన నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేయిస్తానని, ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట నిలబెట్టుకుంటానని ఇండ్లను మంజూరు చేయడమే కాకుండా బిల్లులు సైతం వచ్చే విధంగా చర్యలు చేపట్టారు. గత పది సంవత్సరాల కాలంలో తమకు ఎలాంటి ఇల్లు లేదని, రాలేదని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తమకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడంతో పాటు అనేక సంక్షేమ పథకాలు లభిస్తున్నాయని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. నిరుపేదలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని స్థానికంగా ఉన్న నాయకులు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వీరమనేని పరశురాములు ఇందిరమ్మ ఇండ్ల విషయమై లబ్ధిదారులకు వచ్చే విధంగా ప్రత్యేక చొరవ తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా లబ్ధిదారులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఇద్దరు సకాలంలో కరెక్ట్ టైంకి వచ్చినాయి మీకు బరాబరి. దా, దా, వెనుక దా.
అంటే ఇల్లు లేక చాలా ఇబ్బంది పడేది. ఇల్లు లేక చాలా ఇబ్బంది పడేది. ఈ రెంట్ కట్టలేక, ఈ కూలి పని చేసుకునే వాళ్ళం కాబట్టి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు ఇల్లు, ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చేసరికి మాకు బాగా ఆనందంగా ఉంది. కొన్నేళ్ళ వరకైనా కూడా మేము అసలు ఇల్లు అనేది మాకు లేదనుకున్నాం అసలు. ఈ జీవితాంతం ఈ గుడిసెలలోనే ఉండాలని అనుకునేది. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చుడు, కాంగ్రెస్ గెలవడం వల్ల ఇల్లు అయింది.
ప్రభుత్వాలు టీఆర్ఎస్ ఏ పార్టీ మనకు ఏ ఏ కోటార్స్ ఇవ్వలేదు. మనకు ఈ కాంగ్రెస్ అత్తుడు, మనకి ఇవాళ ప్రణబ్ బాబు అత్తుడు. మన ప్రణబ్ బాబు ఒకటే మాట అన్నాడు, ఈ ఏ ప్ర మన ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నంతకాలం నేను ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది, పైలట్ ప్రాజెక్టు తెచ్చి నీకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా, మీకు కంపల్సరీ. నాకు ఇందాం అంటే ఇండ్లు లేదు ఇంతవరకు. ఈ ప్రణబ్ బాబు అతడు మనకు ఇండ్లు ఇచ్చిండు. ఇక మన పరిశ్రమ ద్వారా మన మండల ప్రెసిడెంట్ ఆయన కూడా మనకి ఇందిరమ్మకు ఇల్లు తెప్పించిండు, పైలట్ ప్రాజెక్టు తెప్పించిండు. అందువల్ల ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం మనకి ఇవ్వలేదు. ఇప్పుడైతే మన ప్రణవ్ బాబు ఈ కోటార్సులు, ఈ ఇందిరమ్మ కోటార్సులు తెప్పించిండు. గత ప్రభుత్వాలు ఏం లేదు. ఫస్ట్లో గుడిసె, మాది పూరి గుడిసె, గుడిసెలో నివసించేటోడిని. ఇరవై ఏళ్ళ బట్టి ఆ గుడిసెలోనే ఉన్నప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం అతడు మనకు కోటార్సులు ఇచ్చుడు. మన ప్రణవ్ బాబు మనకు మాట ఇచ్చిండు. అదే మాట ప్రకారం మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, కోటార్స్ వచ్చింది. మన ఇప్పుడు బిల్లులు కూడా బేస్మెంట్ అయినాక లక్ష వచ్చినాయి, గోడలు అయినాక లక్ష వచ్చినాయి, స్లాబ్ పడుతో రెండు లక్షలు వచ్చినాయి. ఇప్పుడు నాలుగు లక్షలు మినిమం నాలుగు లక్షలు పడ్డాయి ఇప్పటి వరకు. ఇంత కలర్ వేస్తే ఇవి కూడా లక్ష రూపాయలు పడతాయి. మనకు బిల్లులకైతే ఇబ్బంది, ఎలాంటి ఇబ్బంది లేదు. సంతోషం, మాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంతటి మాకు సంతోషంగా ఉన్నది.
నెలలు అవుతుంది.
ఓకే.
ఉగాది అవతల నుండి స్టార్ట్ అయింది.
హ్మ్.
అప్పటి నుండి ఇక ఇన్ని రోజుల బట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ఇల్లు ఇవ్వలేదు. ఇక మొన్న ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలిచిన తర్వాతనే ఆ ప్రణయ్ బాబు ఇట్లా వచ్చిండు. వస్తే మాకు ఇల్లు లేవు సార్ అంటే, సరే అమ్మ చెప్తా సార్లకు, పెద్ద సార్లకు చెప్తా అన్నాడు. మాకు ఇప్పించిండు. ఇప్పుడు వాళ్ళు వచ్చినాకనే మాకు ఇండ్లు అవుతున్నాయి సార్. పాత ఇల్లు ఉండే. మేము ఎన్ని ఎంతమందిని అడిగినా కూడా ఎవరు కూడా మాకు ముందుకు వచ్చి పని చేస్తామని అనలే. అచ్చుడు చూసుడు పోవుడు. కానీ ఆ సార్ ముందుకు వచ్చిండు, ఇల్లు ఇప్పించిండు, కట్టుకుంటున్నాం.
మాకు ఉగాది ముందు మంజూరు అయింది సార్. మాకు కోటార్స్ రావాలని ఇన్ని రోజులు కట్టుకోకుంటున్నా. అంత రేకులు అన్నీ పెంకలు అంతా ఖరాబ్ అయినాయి, ఎలుకలు అంతా చిన్నగా ఇండ్లు అయి కురుతుందని మంజూరు అయ్యేదాకా ఉంచుకున్నాం అట్లనే. మాకు మంజూరు అయినాక ఇండ్లు ఇప్పుకొని మళ్ళీ కట్టుకున్నాం. బిల్లు పడ్డది, ఏ బిల్లు ఆగకుండానే పడ్డది. లాస్ట్ ఒక లాస్ట్ బిల్లు పడలేదు. వాళ్ళు ఇచ్చిన డబ్బులతోని ఇంకిన్ని మేము వేసుకొని మంచిగా కట్టుకున్నాం. ఇప్పుడైతే న్యాయం జరిగింది.
ఎవరికి కోటసలు మొన్న ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి మాకు కోటసలు వచ్చినాయి, మాకు మంచిగానే పైసలు వచ్చినాయి, ఆగకుండానే వచ్చినాయి. మంచిగా మేము కొన్ని పైసలు కలుపుకొని కట్టుకున్నాం. పనే బాబు అంటే మాకు ఇల్లు వచ్చినాయి.
ప్రణవ్ బాబు గారు ఇవాళ ఈ కాలనీకి, మా గండ్రపల్లె గ్రామంలో ఒడ్డెర కాలనీకి ఎలక్షన్ల ముందు వచ్చినారు. వచ్చినప్పుడు ఈ కాలనీ వాసులు ఒక్కటే కోరుకున్నారు ఆయనను, అయ్యా మాకు మా ఇండ్లు కూలిపోయే పరిస్థితి ఉన్నది, మాకు తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని కోరడం జరిగింది. అలాగే అమ్మ, నేను తప్పకుండా మీ కాలనీని ఇందిరమ్మ కాలనీగా నేను తప్పకుండా ఇస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే ఇవాళ ఈ ఇందిరమ్మ కాలనీ ఇచ్చినందుకు ఆయనకు పాదాభివందనాలు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఒడ్రే కాలనీ భూమి అడుగు కూడా వారి మామగారు తనుగుల అప్పారావు దొర భూమి ఇది. అప్పుడు కూడా ఆయనే ఇచ్చిండు. ఈయనే మా మూడు గ్రామాలకు అల్లుడు, మేనల్లుడు అన్నట్టు ఇతను ఇవాళ గండ్రపల్లె గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా రావడానికి ఆయనే కార కారణం. ఒకటే చెప్పిండు, పరిసన్న ఇవాళ మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే నేను పైలట్ ప్రాజెక్టుగా ఇస్తానని చెప్పిండు. అది నువ్వు తప్పకుండా తీర్చిదిద్దాలని చెప్పిండు. ఆయనకు ఎప్పటికీ ఎల్లవేళలా ఆయనకు రుణపడి మా గ్రామం నుండి తప్పకుండా ఆయన వెంటనే ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఇండ్లు శాంక్షన్ అయినాయి. మనకిక్కడ ముప్పై ఐదు ఇండ్లు కంప్లీట్ అయిపోయినాయి. వాటికి సకాలంలో బిల్లులు కూడా పడడం జరిగింది. ఇంకొక నలభై ఇండ్లు స్లాబ్ లెవెల్కి వచ్చి ఆగినాయి. మిగతాయి కూడా బేస్మెంట్ లెవెల్కు వచ్చి ఆగినాయి. సకాలంలో ఎంబడి పదిహేను రోజుల పరిధిలోనే బిల్లులు కొట్టడం జరుగుతుంది. అధికారులు కూడా స్పందించడం జరుగుతుంది. కావున ఇవాళ మన యొక్క ప్రణవ్ బాబు గారు ఈ యొక్క గ్రామానికి పైలట్ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు వారికి ఎల్లప్పుడూ కూడా ఆయనకు మా గ్రామం తరపున పాదాభివందనాలు చేస్తున్నాం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.